Everything you know that we're going to talk about in today's class. ప్రతి ఒక్కటి తెలుసు. Hi, hello, yes, no, thanks, sorry, okay, welcome, ఇవన్నీ మీకు తెలియదా? తెలుసు. But you know as we don't know how to put them in an order, so so that we get stuck while speaking, right? మనకు ఒక ఆర్డర్లో పెట్టడం తెలియకపోవడం వల్ల స్టక్ అయిపోతూ ఉంటాం. So when while we speaking out, right? అయితే ఈరోజు ఆ ప్రాబ్లం లేకుండా కరెక్ట్ ఆర్డర్లో నేను సెట్ చేస్తాను. You can start speaking confidently. Okay guys, let's get into the class without wasting any time. Yes, ఇక్కడ చూడండి, ఈరోజు క్లాస్లో ఉన్న ఒక సింపుల్ థింగ్ ఏంటంటే హాయ్, హలో లేదా thanks, sorry, welcome, ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. కానీ నా ఫ్రెండ్ నాకు హాయ్ చెప్పాడు అని నేను మీకు చెప్పాలంటే ఎట్లా? నా ఫ్రెండ్ నాకు సారీ చెప్పింది అనే విషయం నేను మీకు చెప్తే ఎట్లా చెప్పాలి అంటే ఇండైరెక్ట్ స్పీచ్లో ఎట్లా చెప్పాలి అనేది ఈరోజు topic. So guys, let's get into the topic. Yeah, ఇక్కడ she said hi. మనకు తెలుసు డైరెక్ట్ స్పీచ్లో ఉన్న సెంటెన్స్ ఎప్పుడు కూడా ఇన్వర్టెడ్ కామాస్లో మెసేజ్ ఉంటుంది. She said hi లేదా she said to me hi, ఆమె నాకు హాయ్ చెప్పింది అంటే ఏంటి? She wished me. అది ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో ఎట్లా చెప్తాను నేను? She wished me, wished me అంటే ఆమె నన్ను విష్ చేసింది, సేయింగ్ హాయ్, హాయ్ చెప్పి నన్ను విష్ చేసింది అని చెప్పొచ్చు. ఇక్కడ she wished me saying hi. You can add this one as well. Well anyway, ఇది అవసరం కూడా లేదు. సింపుల్గా ఏం చెప్పొచ్చు? She wished me, ఆమె నన్ను విష్ చేసింది. ఎనీవే, I said hello, నేను ఆమెకి హెలో చెప్పాను అంటే I wished her to, నేను కూడా ఆమెని విష్ చేశాను. ఓకే, ఈ విధంగా ఇండైరెక్ట్ స్పీచ్లో, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో మనం ఈ విధంగా కన్వర్ట్ చేయొచ్చు. ఇక్కడ ఏం లేదు, సింపుల్గా she said to me hi అంటే she wished me. Well, I said hello అంటే I wished her, that's it. I wished her too, నేను కూడా ఆమెని విష్ చేశాను. That's how simple it is, right? ఇక్కడ she said yes. ఇక్కడ whatever, you know, while having some conversations or while having some debates, whatever, she said yes అంటే ఆమె ఎస్ చెప్పింది అనే విషయం నేను మీకు చెప్పినప్పుడు ఏం చేస్తాను? She answered in a positive manner లేదా she answered positively అంటే ఆమె పాజిటివ్గా ఆన్సర్ చెప్పింది, లేదా she responded in a positive manner, positive మేనర్లో ఆమె రెస్పాండ్ అయ్యింది. ఈ విధంగా నేను మీకు ఇండైరెక్ట్ స్పీచ్లో చెప్తాను. సింపుల్, she answered positively లేదా she answered in a positive manner or she responded in a positive manner, whatever. She answered in positive manner లేదా she responded in a positive manner, ఏదైనా ఒకటి మీరు చెప్పొచ్చు. అయితే ఇక్కడ నెక్స్ట్ she said no.
అంటే ఏంటి? ఆమె నో చెప్పింది అనే విషయం నేను మీకు చెప్తే she responded negatively, లేదా she answered in a negative manner అలా కూడా చెప్పవచ్చు. She answered in a negative manner or you can say she responded negatively. Okay, ఈ విధంగా. అలాగే కమింగ్ here, ఇక్కడ he said to me thanks, అతను నాకు thanks చెప్పిండు. Somewhat whatever I have helped him, నేను అతనికి ఏదో ఒక సాయం చేశాను, అతను నాకు దానికి ఏం చెప్పిండు? He said thanks, he said to me thanks. అది నేను ఏం చేస్తాను డైరెక్ట్గా he thanked me, he thanked me. ఈ ఈడీ అనేది టీ సౌండ్తో ఎండ్ అవుతుంది, which is what the appropriate pronunciation. Pronunciation, not the pronunciation, it is pronunciation. Will be having separate classes for the sake of pronunciation, right? Anyway, ఇక్కడ he thanked మీ అంటే అతను నాకు thanks చెప్పిండు. ఇక్కడ he said sorry, దాన్ని మనను అతను నాకు సారీ చెప్పిండు అని నేను మీకు ఎట్లా చెప్పాలి? He expressed sorrow, అతను సారోని ఎక్స్ప్రెస్ చేసిండు, ఈ విధంగా చెప్తాను. ఓకే, సో ఇలా. అలాగే he said okay అంటే అతను ఓకే చెప్పిండు అంటే he accepted అంటే అతను యాక్సెప్ట్ చేసిండు అని చెప్తాను. లేదా he responded in a positive manner, అతను పాజిటివ్ మేనర్లో రెస్పాండ్ అయ్యిండు అని కూడా చెప్పొచ్చు. ఓకే, ఇక్కడ he said to me welcome, అతను నాకు welcome చెప్పిండు అని నేను మీకు చెప్పాలి. అలాంటప్పుడు డైరెక్ట్గా he welcomed me, he welcomed me అని చెప్తాను డైరెక్ట్గా. సో ఈ విధంగా అంటే I mean in indirect speech, excuse me, ఇక్కడ he said to me welcome అనేది డైరెక్ట్ స్పీచ్, అతను నాకు welcome చెప్పిండు. సో దాన్ని నేను ఏం చేస్తాను, మీకు చెప్పేటప్పుడు లేదా అదర్ పర్సన్స్ అదర్ పర్సన్స్కి చెప్పేటప్పుడు he welcomed మీ అని నేను చెప్పడం జరుగుతుంది. అంటే ఈ విధంగా మనం డైలీ లైఫ్లో యూజ్ చేసే విషయాలే కావచ్చు, అవన్నీ కూడా మనం చెప్పేటప్పుడు ఏ విధంగా చెప్పొచ్చు అంటే ఇలా ఇండైరెక్ట్ స్పీచ్లోకి కన్వర్ట్ చేస్తూ చెప్పొచ్చు. So guys, try to practice the all these things in your daily conversation so that uh, you know it will get you superb clarity and it will give you some superb confidence, which is actually required for making you know having some extraordinary conversations with great confidence.